అయితే ఏడవదిగా పిసినారితనం. పిసినారితనం. బైబిల్ గ్రంథం పిసినారితనం గురించి ఏం చెప్తుందో సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
లోబి తన ఇంటి వారిని బాధపెట్టును.
లోబి చాలు చాలు లోబి తన ఇంటి వారిని బాధ పెట్టు. లోబి అనగా పిసినారుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పిసినారితో చాలా డేంజర్. వాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ఏమైనా సరైన ఆహారం తీసుకెళ్ళడు, వాళ్ళ ఎదుటి వాడికి సహాయపడడు, దేవుని కార్యానికి అస్సలు పనికిరాడు. లోబి అనేవాడు ఉన్నా కూడా, అంటే పిసినారితనం ఉన్నా కూడా దేవుడు మెచ్చడని ఈ రాత్రికాల సమయంలో తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి తత్వం ఏమైనా ఉన్నదేమో పరిశీలించుకొని వాటిని విడిచిపెట్టాలని దేవుడు మనం చేస్తున్నాడు. అయితే ఈ పిసినారితనం గురించి ఒక ఉపమాన రీతిగా మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించాలని వేడుకుంటున్నాను. అయితే ఒక నిజంగా జరిగిన సంఘటన మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక ఇరవై సంవత్సరాలు జరిగిన ఒక నిజ సంఘటన. ఒక పల్లెటూరులో నుంచి ధాన్యం బాగా పండింది. ధాన్యం పండిన ఆ రైతు పిసినారి రైతు అనమాట. ఆ రైతు ఏం చేశాడంటే ఒక ఎడ్ల బండికి వేరే బయట మాట్లాడుకొని ఎడ్ల బండి నుంచి టౌన్కి తీసుకెళ్ళి అమ్మేశాడు. అమ్మేసుకుని ఒక లక్ష రూపాయలు చేతి పట్టుకొని ఒక మూట కొట్టుకొని ఆ లక్ష రూపాయలు తీసుకొని వస్తుండగా దారిలో అతనికి ఒక అతను ఎదురయ్యి, అయ్యా బండి మరి వస్తావా, నాకు వంద రూపాయలు ఇస్తే నేను తీసుకెళ్ళి ఇంటికాడ పెడతానంటే, అతను పిసినారితనం వల్ల అతను ఏమన్నాడంటే, వద్దొద్దు, ఆ వంద రూపాయలు మిగులుతి నాకు, నేను నడిచే వెళ్తానన్నాడు. అది అక్కడ నుంచి వాళ్ళు పల్లెటూరు వరకు పది కిలోమీటర్లు ఉంటుంది ఇంచుమించు. అది ఎండాకాలం, ఇంచుమించు పది కిలోమీటర్లు ఉంటే అతనికి ఏంటంటే ఆ వంద రూపాయలు మిగులుతాయనే ఆశ. అంతేకాదు నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, ఆ వంద రూపాయలు ఏముందిలే త్వరగా ఇంటికి వెళ్తాను, విశ్రాంతి తీసుకుంటాను అనే ఆలోచన మానేసి ఆ వంద రూపాయల కాడ అతను పిసినారితనం చూపించి నడిచి వెళ్ళడం మొదలుపెట్టాడు. చాలా పిసినారు చూడండి అతను తెలివితేటలు. అతను నడిచి వెళ్తూ నడిచి వెళ్తూ అది ఎండాకాలం కావడంతో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చొని అతని పేగులట అరుస్తున్నాయంట. ఎందుకు? అలిసిపోయి ఆకలి ఆకలి అరుస్తున్నాయంట. అయితే ఇతను అంటాడట, నువ్వు ఎంత అరిసినా నేను ఇంటికి వెళ్ళేదాకా మంచి మంచి నువ్వు మొట్టలా చెబుతాడట. ఎవరికి? ఆ పేగులకు సమాధానం చెబుతున్నాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అతను ఆ చెట్టు కింద కూర్చొని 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 కొంతసేపు చనిపోయాడు. చూసావా పిసినారితనం ఎంత దారి తీస్తుందో. ప్రియ దేవుని బిడ్డలారా, కాన రాకుండా ఈ పిసినారితనం వదిలివేయుదురుగాక. ఆ ధనము ఎవరికి? లోకులు పాలైపోయింది, ఎవరో వచ్చి ధనం తీసుకెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి పిసినారితనం ఏమన్నా ఉందేమో రాత్రికాల సమయంలో మనం పరిశీలించుకొని ఆ పిసినారితనాన్ని విడిచిపెట్టి దేవుని దీవెనలు పొందాలని ఈ రాత్రికాల సమయంలో మనం చేస్తున్నాం. హల్లెలూయా. అలాంటి పిసినారితనాన్ని వదిలివేసి దేవుని వెలుగులో నడుచుదురుగాక. ఆమేన్.